బీజేపీ గెలిస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల రిజర్వేషన్లు పోతాయని చేవెళ్ల కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి అన్నారు. సోమవారం మోహినాబాద్లో నిర్వహించిన రోడ్ షోలో ఆయన మాట్లాడుతూ, ఇదే విషయాన్ని మొన్నటి సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడగానే బీజేపీ నేతలకు గుబులు పట్టుకుందన్నారు. అందుకే ఇప్పుడు మాట మార్చి ఏదేదో మాట్లాడుతున్నారని, గత 5 ఏళ్లలో నా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరిని ఆదరించారని తెలిపారు.
ఇక్కడ ఇండ్లు ఎక్కువ కావాలి, ఇండ్లు ఇచ్చే బాధ్యత మా 3500 మొత్తం ఇచ్చినప్పుడు ఆయన ఇంట్లో పెట్టుకుంటాడా? ఇంట్లో పెట్టుకుంటా మనం ఊరుకుంటామా? ఉండేది అజీజ్ నగర్లోనే, ఇంటి ముందు పోయి కూర్చుంటా, నేను మీకంటే ముందు కూర్చుంటా. ఓ అమ్మా లొల్లి నేను నీకు ఇప్పించే బాధ్యత. ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్లకు ఈ సంవత్సరం కొన్ని వస్తాయి, వచ్చే సంవత్సరం 3500, మూడో సంవత్సరం 3500, నాలుగో సంవత్సరం 3500, ఐదో సంవత్సరం 3500. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇద్దరు బిడ్డల పెళ్లి ఈ సంవత్సరం ఒకళ్ళకు, వచ్చే సంవత్సరం ఒకళ్ళకు. ఇవాళ ఈ అక్కకు వచ్చి వచ్చే సంవత్సరం ఆ అక్కకు వస్తుంది. మీరు మీరు కొట్లాడవకండి. అర్హులు ఎవరో లెక్కలు చూస్తారు, పేదరికము బాధలు ఏమేమి ఉన్నాయో చూసి దాని ప్రకారం రాస్తారు. కానీ ప్రతి ఒక్కరు డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి నేను చెప్పేది ఓట్ల కోసం నిలబడ్డా, చేయి గుర్తుకు ఓటేయండి, వచ్చే నెల ఓటేయండి అని చెప్తా. కానీ నేను రేవంత్ రెడ్డి గారు సీఎం గారు రాత్రి కూడా 12 గంటల కూర్చున్నాం మేము అక్కడే అన్ని మాట్లాడుతున్నాం. ఊర్లలో పోతుంటే ఇది అడుగుతున్నారు అంటే ఈ మాటలు నేను మాట్లాడే. మేము మళ్ళా ఇది అయిపోగానే ఇవాళ ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఇది అయిపోతాం పోతాం, మళ్ళీ ఇదే గడ్డ మీద ఇదే అడ్డ మీద రావాలి. సర్పంచ్ ఎలక్షన్ రాబోతున్నాయి, ఎంపీటీసీ ఎలక్షన్ రాబోతున్నాయి, జెడ్పీటీసీ ఎలక్షన్ రాబోతున్నాయి. మేము నిలబడాలి, మీ ముందు నిలబడతాం. నిలబడ్డప్పుడు ఏం అడుగుతారు? ఓయ్ బాగా మాట్లాడిపోతుంది కదా ఏమైందని అడగవా? ఇప్పుడే ఇంత లొల్లి చేస్తున్నావు, అప్పుడు ఎంత లొల్లి చేయాలి? అందుకు చెయ్యక నేను చెయ్యొద్దంటేలే, అయితే అందరికి వస్తాయి, అవి మా హామీ. ఇక చాలా సంతోషం, ఆడోళ్ళు చాలా ఎక్కువ మెజారిటీ వచ్చిందంటే హిమాయత్ నగర్ వచ్చిందంటే చాలా చాలా సంతోషం. అది మన కమిట్మెంట్ ఏందో, మన బలం ఏందో, మన గలం ఏందో, మన దళం ఏందో అన్నట్టుగా కాంగ్రెస్ నాయకులందరూ పనిచేయడము. అటు రేవంత్ రెడ్డి అన్న 6 గ్యారెంటీలు అమలు చేస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డి అన్న నమ్మి ఈ మహిళా సోదరి మనందరూ గట్టిగా పనిచేసి మీరు గుండె నిండా ఈ జెండాను మోసి ఇవాళ నిజంగా కాంగ్రెస్ పార్టీకి పగ్గాలు చేపట్టారు. మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ రోజు నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను. ఆ రోజు 6 గ్యారెంటీలు అమలైతాయని నేను అనుకున్నాను. కానీ నేను రేవంత్ రెడ్డి అన్న పార్టీ జాయిన్ అయ్యే ముందు అడిగిన వెళ్ళి, అన్న ఎట్లెట్లా ఇంప్లిమెంట్ చేస్తారు అని ఒక్కొక్కటి చెప్తుంటే, అంటే ఎక్కడికి వెళ్ళి ఆ సంపద వస్తుంది, ఏది సంక్షేమ పథకం ఆపి దీన్ని డబ్బులు పెడతా అని చెప్తే, మీ అందరికీ ఎవరికైతే 6 గ్యారెంటీలు కావాలో 6 గ్యారంటీలు అమలు చేసే గ్యారంటీ ఈ వేదిక మీద ఉన్న నాయకులది. ఎందుకంటే రేవంత్ రెడ్డి అనే చెప్పిండు, మీరు గ్యారంటీ తీసుకోండి, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ రాకపోతే మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత ఇక్కడ ఉన్నోళ్ళదే. మీరు ఏదో ప్రభుత్వం దగ్గర పోవాలి, రేవంత్ అన్న దగ్గర పోవాలి, మాకు 500 రూపాయలు అవసరమే లేదు. మీరు స్థానికంగా మేమున్నాం, మా ఇంటికి రండి, మేము ఇస్తాము. మీకు 200 యూనిట్ కరెంట్ ఎవరు కట్టకండి. కట్టకుండా ఎవరైనా వచ్చి లైన్ మ్యాన్ అడిగితే కట్టమని చెప్పండి, లేకపోతే ఎవరైనా కడితే బిల్లు తీసుకురండి, మేము ఇస్తాం. మల్లేష్ అన్న హుషారున్నాడు, పోయి కింది దిగి నిల్చుని అక్కడ కూర్చుని. అయితే మీకు ఆ ఇచ్చే గ్యారంటీ మాది. ఇక రుణమాఫీ భరత్ అన్న చెప్పినట్టు ఆగస్ట్ 15 పక్కా అవుతుంది. ఆ లెక్కలు కూడా చూసినా పక్కా అంటే పక్కా ఆగస్ట్ 15కి అవుతుంది. ఇక మీ ప్లాట్ల విషయం ఏదైతే మీకు ఇచ్చిండ్రో, రాని వాళ్ళకి ప్లాట్లు కావాలనో వాళ్ళ ఇప్పించే బాధ్యత కూడా మాదని చెప్పుకుంటూ, మనము ఒకవైపేమో పేదల సంక్షేమానికి పెద్దపీట వేసే కాంగ్రెస్ పార్టీ ఉంది, 6 గ్యారంటీలు అమలు చేస్తానే కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీ మొన్న మన జాతీయ మేనిఫెస్టో ఏందని చెప్పి జాతీయ మేనిఫెస్టో రిలీజ్ చేసి అందులో అందరికీ అన్ని కులాలకు జనగణన చేసి 50% కంటే ఎక్కువ రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి మన కాంగ్రెస్ పార్టీ చెప్తే, బీజేపీ పార్టీ కొత్తగా రిజర్వేషన్ తీసేస్తా అని చెప్పారు. నిన్న రేవంత్ అన్న లేవనెత్తిండ ఆ మాట, రిజర్వేషన్ తీసేస్తారంట, ఏం చేస్తున్నాడు ఏం సంగతి అని దాన్ని కప్పిపుచ్చడానికి ఏదో మాట్లాడుతుండు. మన దగ్గర రికార్డింగ్స్ ఉన్నాయి, అమిత్ షా గారు మాట్లాడింది, మోడీ గారు మాట్లాడింది. వాళ్ళు అనేది ఏంటంటే, వాళ్ళు ఆర్ఎస్ఎస్ పార్టీ పుట్టినప్పుడు ఎన్ని సంవత్సరాలు తీసేస్తాం మేము అనుకున్నామో అది ఈసారి మేము పగ్గాలు చేపడితే అది అమలు చేస్తామని చెప్పి బల కొండా విశ్వేశ్వరుడు ఇప్పుడైనా కలిసిన 10 మంది పేర్లు చెప్పిన, ఇంతమందికి వీళ్ళు చెప్తున్నారు దర్శన్ పేరు తెలియదు, రవీందర్ రెడ్డి పేరు తెలియదు. మీరు మీకోసం కష్టపడ్డా కదా, మీకోసం తిరిగినాం కదా, మా పేర్లు ఎందుకు మర్చిపోయినాం అంటే, నేను ఎంపీని, నాకు పైసలు ఎక్కువ ఉన్నాయి, నాకు 5,000 కోట్లు ఉన్నాయి, 5,000 కోట్లు ఉన్నాయి. ప్రజాక్షేత్రంలో ప్రజల మధ్యలో మీ ముందు నిలబడి వాళ్ళ ఓట్లు అడుగుతున్నాం, ఇవాళ దండాలు పెడుతున్నాం, ఇవాళ మీకు పనులు చేసి పెడతామని చెప్తున్నాం. మరి రేపు మర్చిపోతే ఎట్లా? మిమ్మల్ని గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ మీకు చెప్తున్నా, నా ఇంటికి గత 5 సంవత్సరాలు ఎవ్వరు నా ఇంటికి వచ్చినా కూడా కూర్చోబెట్టినా, ఇంత ఛాయ్ తాగిపించినా, ఏం బాధ ఉందో అడిగినా. ఆయన ఎందుకు కూర్చోబెట్టలే అంతకంటే ముందు? మరి ప్రతి ఒక్కళ్ళ బాధ్యత. అపాయింట్మెంట్ అడుగుతా, అపాయింట్మెంట్ అడిగి రావాలి. అపాయింట్మెంట్ అడిగిపోతే 10 నిమిషాలు లేట్ వచ్చినా అపాయింట్మెంట్ క్యాన్సిల్ అయింది అంటున్నట్టు ఆయన. ఇదేమైనా ఉంటుందా ఎక్కడైనా? ప్రజాక్షేత్రంలో ప్రజల మధ్యలో ఉండాల్సిన నాయకులు అట్లా చేయదు. ఇప్పుడు ఏమంటాను, సార్ నన్ను గెలిపి రంజిత్ రెడ్డి లాగా అందరిని ఇంటికి పిలుచుకుంటా, కూర్చోబెడతా, పేర్లు పెట్టి పిలుస్తా, ఛాయ్ తాగిపిస్తా, విద్యపరంగా సహాయం చేస్తా, వైద్యపరంగా సహాయం చేస్తా, మీ ఇంటింటికి వైద్యం పంపిస్తా అన్నాడు. అంత పెద్ద హాస్పిటల్ ఉన్నాయని ఏమన్నా చేసిండా? నేను కోవిడ్ టైంలో ప్రతి గ్రామానికి టీవీలు ఇచ్చిన, ప్రతి గ్రామానికి టీవీ ఇచ్చిన, పిల్లల చదువు కోసము నిత్యావసర వస్తువులు పంపించిన, వచ్చిన నిత్యావసర వస్తువులు ఇచ్చిన, అన్నం అక్కడ వండించుకొని ప్యాకెట్లు పెట్టి తెచ్చిన, అన్ని డబ్బులు ఉన్నవి. అంత పెద్ద అపోలో హాస్పిటల్లో కోవిడ్ టైంలో అందరూ అన్ని విధాలా లాస్ అయితే అపోలో హాస్పిటల్లో డబ్బులు సంపాదించింది అపోలో గ్రూప్. అవునా కాదా అడగమని అడగండి. జర్నలిస్ట్ సోదరులు చాలా మంది ఆయనను అడగండి, అడిగితే తెలుస్తుంది. కోవిడ్ టైంలో డబ్బులు సంపాదించింది ఎవరు అంటే హాస్పిటల్ వాళ్ళు. మీకు తెలుసు, మాకు తెలుసు. అత్యధికంగా సంపాదించిందంటే అపోలో గ్రూప్. పెద్ద పెద్ద హాస్పిటల్, తప్పేం లేదు.